नमस्कार टमाटर किसान साथियों, आज का तारीख बीस वो एक सितंबर महीने दो हज़ार पच्चीस। आज का बेंगलुरु कलासिपाल्या टमाटर मार्केट में पच्चीस केजी हाइब्रिड टमाटर बिक रहा है पचास रुपए से छः सौ रुपये तक का टॉप रेट। और देसी टमाटर चलता है दो सौ रुपये से छः सौ पचास रुपये तक का टॉप रेट। आज का मार्केट ओवरऑल रिपोर्ट थोड़ा से ज़्यादा उठाव है। లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఈరోజు బెంగళూరు మార్కెట్లో కలాసిపాల్య టమోటా మార్కెట్ మండీలో వచ్చేసి ఇరవై ఐదు కేజీల టమోటా బాక్స్ ధర హైబ్రిడ్ కాయలు వచ్చేసి ఆరు వందల రూపాయల వరకు ధర అయితే వెళ్తున్నది. ఈరోజు దేశీ రకం అంటే నాటి కాయలు వచ్చేసి సాహో, బాహో, జైహో ఇలాంటి కాయలు వచ్చేసి రెండు వందల రూపాయల నుండి ప్రారంభమైన ధరలు ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇంకా మనము ఈ వీడియోలో వచ్చేసి ధరల గురించి మాట్లాడుకున్నట్లయితేనా బెంగళూరు మార్కెట్లో కూడా ధర అయితేనా నిన్నటితో పోలిస్తే దాదాపు వచ్చేసి వంద రూపాయలు అయితే మార్కెట్ అయితే పెరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో షే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you రైతులందరికీ.